అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ Malkajgiri Gautam Nagar ఏరియా అనే ప్రాంతంలో ఇక్కడ చూస్తున్నారు కదా గుట్టలు. ఇక్కడ గుట్టలలో వచ్చేసేసి ఇలా ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి ఒక కొండ వచ్చేసి ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి పడిపోయింది అనమాట. మీరు చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, అది ఒక పీస్ అన్నమాట. ఒక కొండ అనేది ఇరిగిపోయి కింద పడింది. ఇక్కడ ఇక్కడ స్థానికులు వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, ఇక్కడ ఈ గుండు తీసేయాలా, పైన గుండు కూడా ఒరిగిపోయింది కదా, అది కూడా తీసేయాలా. ఇక్కడ పక్క పొంటి చూసినట్టయితే ఇక్కడ చెత్త గిట్లా ఉంటుంది కదా, చెత్త గిట్లా తీసుకెళ్తారు కదా కొంతమంది. ఇక్కడ వీళ్ళకి ఏం కాలేదు. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఏదైతే ఇక్కడ ఈ కొండ చర్య ఉంది కదా, ఈ కొండ చర్య కూడా తీసేయాలనేసి ఇక్కడ స్థానికులు అక్కడ వాళ్ళ ఏరియా పెద్ద మనుషుల వాళ్ళతో ఇలా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ జిహెచ్ఎంసి వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ కానిస్టేబుల్, మళ్ళీ డిజాస్టర్ ఫోర్స్ వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడ కొంతమంది. ఇక అందరు ఇక మాట్లాడుకుంటున్నారు ఏం టైం వరకు తీసేద్దాం అనేసి. ఇది వచ్చేసి అక్టోబర్ థర్టీ అన్నమాట, Thursday around one o'clock ఇలాగా అయిందన్నమాట. One o'clock one thirty ఇలా కొండ చర్య అనేది ఇది కింద ఆడింది. ఇది వచ్చేసి వర్షంకి నాని ఇట్లా కింద జారి పడింది అని చెప్తా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ స్థానికులు ఇట్లా వీళ్ళు ఇలా చెప్తున్నారు. అలాగనే ఇక్కడ వచ్చేసి ఇది పెద్ద రోడ్ అన్నమాట. వాహనదారులు ఎలాగంటే టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ మళ్ళీ స్కూల్ బస్సెస్, మళ్ళీ ఆర్టీసీ బస్సెస్ గిట్ల ఇక్కడ వెళ్తూ ఉంటాయి. ఇక్కడ దేవుని దయ వల్ల ఎవరికి ఎలాంటి హాని అయితే కలగలేదు. ఇక వర్షానికైతే చాలా పడుతూ ఉన్నాయి కదా, కొండ చర్యలు ఇక కూలిపోతూ ఉన్నాయి కదా. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఈ విధంగా ఎవరికి ఏం కాలేదు దేవుని దయ వల్ల. ఇక్కడ ఒక చెట్టు గిట్ల మొత్తం ఇరిగిపోయింది. ఇంత పెద్ద గుండురాయి అంటూ ఇక్కడ Gautam Nagar ఏరియాలో, ఇక్కడ చూస్తే మహేంద్ర హిల్స్ ఏరియాలలో చాలా శాతం ఇలాంటి పెద్ద పెద్ద గుండ్లు ఉంటాయి. ఇలాంటి ఏరియాలలో ఐఎన్ఆర్ అనే ఏరియా కూడా ఉన్నది, మీకు చూపిస్తాను ఒక రోజున. ఇక్కడ ఇలాంటి ఏరియాలలో ఇలాంటి గుండ్లు ఉంటాయన్నమాట. ఇవి ఎప్పుడు సాధారణంగా పడవు. ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇక్కడ Gautam Nagar ఏరియాలో వచ్చేసి ఇలా పడడం అనేది జరిగింది. ఇంత ముందుకు ఎప్పుడు ఇక్కడ ఇలాగ జరిగినట్టు కానీ పడినట్టు కానీ ఎప్పుడు ఏ వార్త వినలేదు. ఇక మేము మాత్రం ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే ఇక మీరు కూడా చూడొచ్చు ఇక్కడ ఎంతమంది అయితే ఎలా ఉన్నారో. ఇక చాలామంది వచ్చి చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కొంతమంది వీడియో తీసుకుంటున్నారు. అక్కడ చూసినట్టయితే చూస్తున్నారు కదా, అక్కడ బ్లూ కలర్ రేకులతో ఉన్నాయి కదా, ప్లాస్టిక్ రేకులు, అక్కడ వాళ్ళు ఉండడం మీరు చూస్తున్నారు. అట్లనే ఇక్కడ చూస్తే అక్కడ చెత్తది చెత్త తీసుకువెళ్ళే ఏదైతే ఆటో ఉంటుందో అది మొత్తం నలిగిపోయిందండి. ఒకసారి మీరు ఇలా చూడండి, క్లియర్గా మీకు కనబడుతుంది. నేను మీకు చూపిస్తా ఎలా ఉందో. ఇక చూస్తున్నారా, మొత్తం అది చితికిపోయినట్టు అయిపోయింది. చూశారండి, ఇక్కడ దీని కింద ఎవరన్నా ఉన్నట్టయితే చనిపోదురు అందరూ. కాకపోతే దేవుని దయ వల్ల ఎవరికి ఏం కాలేదు. ఆ టైంలో ఎలాంటి టూ వీలర్ కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ ఎలాంటి ఏమి రాలేదు. దేవుని దయ వల్ల అందరు కాపాడు కాపాడారనమాట. దేవుడు ఈరోజు అందరికీ ఇక్కడ మంచి హెల్ప్ చేసిండు అనమాట, ఎవరికి ఏం కాకుండా. ఇది చూస్తున్నారు కదా, ఆటో కూడా ఎట్లా అయిపోయింది, మొత్తం నలిగిపోయింది, ఉల్టా పడిపోయింది అనమాట. ఇట్లా అయిందనమాట. మీకు కూడా ఈ వర్షాకాలంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా చాలా శాతం వర్షాలకు ఈ చెట్లు కానీ కూలిపోతుంటాయి, మన పాత ఇండ్లలో గిట్లా గోడలు గిట్లా కూలిపోతుంటాయి కదా, అందుకనే చెప్తున్నాను, జర చూసి మీరు జాగ్రత్తగా ఉండండి అని నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నట్టయితే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇక్కడ స్థానికులు పైన కూలిపోయింది, అక్కడ నుంచి ఇక్కడ పడిపోయిందని అంటున్నారు. ఇక్కడ ఈ విధంగా అయితే ఉన్నది. చాలామంది అయితే చెప్తున్నారు, ఇక చాలామంది వచ్చి చూసిపోతున్నారు అనమాట. ఇక్కడ కూడా ఒక రోడ్డు కూడా మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ట్రాఫిక్ మొత్తం అక్కడ ఇక్కడ వెళ్ళకుండా బండ్లు అనేది ఆపేయడం అనేది జరిగిందనమాట. మీరు చూశారు కదా, మొత్తం కొండ చర్య ఎలాగైతే విరిగి పడిపోయిందో, ఆడ పైన ఏదైతే చెత్తలాగా అనిపిస్తుందో పైన చూస్తున్నారు కదా, అదనమాట. అది అక్కడ నుంచి కింద పడిపోయింది. ఇక చూడండి, ఇదైతే మీకు ఏ న్యూస్ ఛానల్లో ఇట్లా రాలేదు ఇప్పటిదాకా నేను చూసాను. ఇక్కడ ఏ న్యూస్ ఛానల్స్ ఇట్లా తెలియదు అనుకుంటా మోస్ట్లీ. అందుకని ఇక్కడ ఈ విధంగా చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు వెళ్తున్నారు.